హాయ్ అండి, welcome back to Lakshmi sweet home. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అయితే మనకి రథసప్తమి నెక్స్ట్ మంత్ 19వ తారీఖున వస్తుంది కదండి. అయితే రథసప్తమి రోజు ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. చాలామంది స్టవ్ మీద చేస్తూ ఉంటారు. స్టవ్ మీద కన్నా మనం రథసప్తమి రోజు దాలి ఏర్పాటు చేసుకొని ఆవు పిడకలతో పాలు పొంగించినట్టుగైతే ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామి అష్టైశ్వర్యాల ఆరోగ్యాలతో సిరి సంపదలతో హ్యాపీగా ఉంటామండి. అంటే సంవత్సరంకి ఒకసారి రథసప్తమి వస్తుంది కదండి, కొంచెం శ్రమపడి మనం ఈ విధముగా ప్రసాదం తయారు చేసి చిక్కడాకుల్లో నైవేద్యం పెట్టాలండి. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా మంచిది. అయితే ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ప్రసాదం తయారు చేసేటప్పుడు తులసికోట దగ్గరే ప్రసాదం అనేది తయారు చేసుకోవాలి. కొంతమంది ఆనవాయితీ ఉన్నవాళ్ళు సూర్యుడు ఉదయించక ముందే చేస్తారండి. కొంతమంది సూర్యకిరణాలు పడుతున్నప్పుడే ఈ ప్రసాదం అనేది తయారు చేసుకుంటారు. నేనైతే సూర్యకిరణాలు పడేటప్పుడే ప్రసాదం అనేది తయారు చేసుకుంటున్నానండి. అయితే తులసికోట దగ్గర పేడతో చక్కగా అలుక్కోవాలండి. పేడ లేనప్పుడు పసుపుతో చక్కగా అలికి అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ టైల్స్ మార్బుల్స్ కదండి, కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. కింద మసి అయిపోతుంది, పాడైపోతుందండి. అందువల్ల ఒక మార్బుల్ పలక అనేది నేను దానిపైన మళ్ళీ మార్బుల్ పలక పెట్టి, మార్బుల్ పలక లేకపోతే కొంచెం ఇసుక వేసుకోవాలండి. ఇసుక వేసుకున్న తర్వాత మళ్ళీ పసుపు నీళ్ళు వేసుకొని మళ్ళీ అష్టదళ పద్మం అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వేసుకున్న తర్వాత దానిపైన మార్బుల్ పెట్టుకున్నాను. మీ దగ్గర మార్బుల్ పలక లేనప్పుడు ఇసుక అనేది కొంచెం మందంగా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అష్టదళ పద్మం వేసుకొని దానిపైన దాలి అనేది ఏర్పాటు చేసుకోవాలండి. నేను దాలి అనేది ఎలా ఏర్పాటు చేసుకున్నానో చూడండి. ఆవు పిడకలు అంటే సంక్రాంతి రోజు మనం గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదండి, ఆ గొబ్బెమ్మలతో మనం ప్రసాదం అనేది రథసప్తమికి తయారు చేస్తారండి. మేమైతే అలా తయారు చేస్తాము. మీరు గొబ్బెమ్మలు పెట్టలేని వాళ్ళు అయితే ఆవు పిడకలతో ఇలా తయారు చేసుకోవచ్చు. మేము చిన్నప్పుడు గొబ్బెమ్మలతోనే ఆవు పిడకలు అంటే సంక్రాంతి చేసే గొబ్బెమ్మలతోనే మేము పాలు పొంగించుకునే వాళ్ళమండి. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అంత ఎవరు చేయలేరు కదండి. అయితే ఆవు పిడకలు దొరికినట్టుగా అయితే ఈ విధంగా దాలి ఏర్పాటు చేసుకొని మనం ప్రసాదం తయారు చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ విధంగా ఒక పిడక పెట్టుకోవాలి. పిడక పైన కర్పూరం పెట్టుకోవాలండి. కర్పూరాన్ని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. స్వామివారిని ముందుగా విఘ్నేశ్వరుడిని తలుచుకుంటూ మనం ఈ దాలి ఏర్పాటు చేసుకొని చక్కగా చుట్టూరు పిడకలు అనేవి పేర్చుకోవాలి. ఒక్కసారే మనం నీట్గా పేర్చుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి పేర్చుకుంటేనే నీట్గా కాలుతుంది. ఎందుకంటే మళ్ళీ ప్రసాదం పాత్ర దానిపైన పెట్టినప్పుడు తీయడం కానీ మళ్ళీ అంటే తీసి వేసి పెట్టడం కానీ చేయకూడదండి, చాలా తప్పు. ముందుగే మనం దాలి అనేది నీట్గా పేర్చుకుంటూ ఉండాలి, నేను వీడియోలో చూపించిన విధంగా. అయితే ఇక్కడ ప్రసాదం కోసం ఆవు పాలు ఉండాలండి. ముఖ్యంగా కొత్త బియ్యం ఉండాలండి, ఈ సంవత్సరం పండే బియ్యం ఉండాలి రథసప్తమి రోజు. ఆ తర్వాత బెల్లం అండి. ఆ తర్వాత కంచు పాత్ర, పాలు పొంగించుకోవడానికి కంచు పాత్ర. ఈ పాత్రని కొంచెం నల్లగా అయిపోతుందండి. వరిపిండి అనేది నేను రాసుకుంటున్నాను. వరిపిండి ఇలా రాసుకున్నట్టుగా అయితే మనకి నలుపు అవ్వదు. తోమిన వెంటనే మనకి మళ్ళీ యథావిధిగా వస్తుంది. ఈ విధంగా చేసేసుకోండి. ఆ తర్వాత పసుపు గంధంతో కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీనిలో అర లీటర్ పాలు అనేవి నేను పోసుకున్నానండి. ఒక ప్యాకెట్ పాలు అనేది పోసుకొని స్వామివారిని తలుచుకుంటూ ఈ దాలి పైన పెట్టుకుంటున్నానని సూర్యనారాయణ స్వామిని తలుచుకుంటూ ఒక్కసారి పెట్టిన తర్వాత మళ్ళీ మనకి ప్రసాదం తయారు చేసినంత వరకు ఆ దాలి మీదే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో దించకూడదండి. మనం సైడ్లో కొంచెం పిడకల్ని అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటే సరిపోతుంది. దించి పిడకలు పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదండి. కొంతమంది టెన్షన్కి దించేస్తారండి పాత్ర, దించేసి మళ్ళీ పిడకలు పెడుతుంటారు. ఎట్టి పరిస్థితులు అలా చేయొద్దు. మనం పైనుంచే, మనం సైడ్ నుంచి అంటే పైన పాత్ర ఉండే సైడ్ నుంచి పిడకలు అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ బియ్యాన్ని కొంచెం తీసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అంతమంది చొప్పున కొంచెం కొంచెంగా మనం ఆ బియ్యంలో పోసుకోవడానికి కొంచెం ప్రసాదం కదా. ఈ విధంగా బియ్యాన్ని ఒక 1 స్పూన్స్ వరకు మనం నెయ్యి వేసుకొని కలిపి పెట్టుకోవాలి. అంటే బియ్యాన్ని శుద్ధి చేసినట్టుగా నెయ్యి వేయడం వల్ల బియ్యాన్ని కొంచెం శుద్ధి అవుతుంది. అందువల్ల ఈ బియ్యానికి నెయ్యి పోస్తారండి. ఎక్కువ పొయ్యొద్దండి, ఆ బియ్యం అనేవి ఉడకవండి తొందరగా. అందువల్ల కొంచెం శుద్ధి అవ్వడానికి కొంచెం వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత పాలు అనేవి చూడండి సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో అలా పడేటప్పుడు ఎదురుగా నేను పాలు పొంగించుకున్నానండి. కొంచెం పొంగిన తర్వాత మనం బియ్యం అనేది అందులో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎలా పైకి వస్తున్నాయో, అంటే మనకి దాల్ అనేది అగ్గి అనేది చాలా నీట్గా తగులుతుంది. పాలైతే పొంగిపోయండి, కొంచెం స్లిప్ అయినట్టుగా ఉంది అది. ఇలా అంటే పొంగేది ఎడిటింగ్లో కొంచెం నాది పోయిందండి. ఆ తర్వాత 3 సార్లు మనం దేవుణ్ణి తలుచుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చెరుకు ఉంటుంది కదండి, చెరుకుతోనే మనం ఈ ప్రసాదాన్ని కలుపుతూ ఉండాలి. చెరుకు లేనప్పుడు ఇత్తడి గరిటైనా పర్వాలేదండి, మెయిన్ చెరుకు ఉండాలండి. రథసప్తమి రోజు చెరుకు అయితే తెచ్చుకుంటాం కదండి, చెరుకుతోనే మనం ప్రసాదాన్ని తయారు చేసుకోవాలి. ఎందుకంటే చెరుకులో ఉండే రసాన్ని ఆ వేడికి ఆ రసాన్ని దిగుతుంది కదా, రసం దిగుతుంది, మంచి టేస్ట్ అనేది వస్తుంది ప్రసాదానికి. ఇగోండి ఈ విధంగా మనకి ఉడికిందో లేదో నేను ఇక్కడ టెస్ట్ చేస్తున్నానండి. చక్కగా నాకైతే కొంచెం మెత్తబడింది. మెత్తబడిన తర్వాత ఇక్కడ నేను బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇక్కడ రథసప్తమి రోజు మనం మార్నింగే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదండి. అందుకే ఎర్లీ మార్నింగే తొందరగా లెగాలండి. ఈరోజు నోములు కూడా ఉంటాయండి. రథసప్తమి రోజు ఉదయ కుంకుమ నోమని, చిత్రగుప్తి నోమని, సంపద శుక్రవార వ్రతాలని ఇలాంటివి ఎన్నెన్నో ఉంటాయండి. నోములు కూడా ఈరోజు పట్టుకోవచ్చండి. ఈ విధంగా ప్రసాదం తయారైపోయిందండి. నేను లాస్ట్గా ఇలాచి కూడా వేసుకున్నాను, యాలకులు కూడా వేసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో స్వామివారికి జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, కిస్మిస్ కానీ వేయకూడదు. ఎందుకంటే సూర్యనారాయణ స్వామికి పళ్ళు అంటూ ఉండవంటండి. అందువల్లే స్వామివారికి ఈ ప్రసాదంలో డ్రై ఫ్రూట్స్ గట్రా వెయ్యరు. ఇది వేసిన తర్వాత ప్రసాదాన్ని చిక్కుడాకుల్లో మనం నైవేద్యంగా సమర్పించాలి. సమర్పించితే ముందుగా అగ్నిదేవుడికి సమర్పించాలి ఫ్రెండ్స్. ఇలాగా చిక్కుడాకుల్లో ప్రసాదం తయారు చేసుకొని అగ్నిదేవుడికి ముందుగా సమర్పించుకోవాలండి. ఆ తర్వాత సూర్యనారాయణ స్వామికి ప్రసాదం పెట్టాలి.